Welcome to PAYANINCHE SURYUDU బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు, డేవిడ్ వార్నర్కు రాజేంద్ర ప్రసాద్ క్షమాపణలు. టీడీపీ అధికారంలో ఉంటే రైతన్నకు కష్టాలే. ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్కు సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ క్షమాపణలు చెప్పారు. రాబిన్హుడ్ ప్రీ రిలీజ్ వేడుక సందర్భంగా వార్నర్ గురించి చెబుతూ రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో నెటిజన్ల నుంచి ఆగ్రహం వ్యక్తమైన నేపథ్యంలో తాజాగా ఆయన వివరణ ఇస్తూ ఓ వీడియోను విడుదల చేశారు. తన వ్యాఖ్యల వల్ల ఎవరైనా బాధపడితే క్షమించండి అని అందులో తెలిపారు.
నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. మొన్న రాబిన్హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనుకోకుండా డేవిడ్ వార్నర్ మీద నా నోట్లోంచి ఒక మాట దొర్లింది. అది కేవలం ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. అసలు నా ఉద్దేశం, నా గురించి మీకు తెలియదేముంది. ఆ ఫంక్షన్కి వచ్చే ముందు మేమందరం కలిసి ఉన్నాం. ఎంత అలర్ట్ చేశాము అని అంటే గనక, నితిన్ని అతన్ని మీరంతా నాకు పిల్లలు లాంటి వాళ్ళు అని అన్న అంటే గట్టిగా వాటేసుకుని నేను మెదలకుండా ఉండకుండా, నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు కదా, నువ్వు యాక్టింగ్లోకి రా, నీ సంగతి చెప్తానన్నా. అంటే అతను అన్నాడు, మీరు క్రికెట్లోకి రండి, మీ సంగతి చెప్తానన్నాడు. ఇలా మ్యాక్సిమం అల్లరి చేసాము. అల్లరి చేసి ఆ ఫంక్షన్కి వచ్చాము. ఏది ఏమైనా I love David Warner, I love his cricket. David Warner love our films, love our acting. So మేము నాకు తెలిసి ఒకళ్ళకి ఒకళ్ళం బాగా క్లోజ్ అయిపోయాం. ఏది ఏమైనా ఈ జరిగిన సంఘటన మిమ్మల్ని ఏదైనా మనసు బాధ పెట్టున్నట్టయితే ఎవరినైనా తెలియకుండా, నేను నిజంగా ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు కాబట్టి, అయినా కూడా I feel very sorry. నేను మీ అందరికీ సారీ చెప్తున్నాను. అలాంటిది ఇంకెప్పుడు జరగదు, జరగకుండా చూసుకుందాం మనం. కానీ 28వ తారీఖున రాబిన్హుడ్ సినిమా మాత్రం తప్పకుండా చూడండి, మా అందరి కోసం.
టీడీపీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతన్నకు కష్టాలే. వ్యవసాయం అంటే దండగన్న చంద్రబాబు రైతన్నను ఆదుకోకుండా వారిపై పగబడుతున్నారని కూటమి ప్రభుత్వంపై మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో రైతన్నల దుస్థితిపై బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. టీడీపీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా రైతులకు ఇబ్బందులు తప్పవు. ప్రభుత్వమైనా రైతుల కష్టాలను తీర్చేలా ఉంటే బాగున్ను.
చాలా ఇబ్బందులు పడుతూ అయితే అకాల వర్షాలు రావడం, పంటలు పాడవడం, లేదా కరువులు రావడం, పంటలు పాడవడం, లేదు రైతులకు కావాల్సిన గిట్టుబాటు ధరలు దొరకపోవడం, ఎటుగా రైతులకి కక్ష కట్టినట్లు ఈ ప్రభుత్వం వస్తే ఉంటుంది. మరి నేచర్ కూడా, మరి దేవుడు కూడా ఎందుకు చూస్తున్నారు మాకు అర్థం అవట్లే. కొన్ని ప్రభుత్వం అయినా సరే ఆలోచన చేసి రైతులకు వచ్చిన కష్టాలను చూసుకొని ఏ విధంగా దాన్ని ఆదుకోవాలి, ఏ విధంగా ఏ కార్యక్రమాలు చేయాలి, వాళ్ళ అవసరాలు ఏంటి, అవసరాలు తగ్గట్టు ఏ విధంగా మనం ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచన చేస్తే బాగుండు. అది కొరవడింది. ఇవాళ మన రాష్ట్రంలో చూసుకుంటే, ఇవాళ రాయలసీమలో చూసుకుంటే గాలులతోని రాయలసీమలో ఏదైతే అరటి పంట ఉందో అరటి పంట వచ్చి నేలకొరడమే కాకుండా పండిన పంటకి గిట్టుబాటు ధర లేదు. మన కోస్తాలో చూసుకుంటే మిర్చి ఇవాళ కూడా రైతులు ధర్నాలు చేశారు యార్డుల్లో. కొన్ని నాదులు లేడు, లక్షలాది మరి బస్తాలు వచ్చి ఆ మార్కెట్ యార్డుల్లో ఉంటున్న పరిస్థితి, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఈ పక్క చూసుకుంటే చెరుకు రైతులు పెడుతున్న ఇబ్బంది, స్వయాన్న పంటను వచ్చి వాళ్ళే కాల్చుకునే పరిస్థితి. ఈ విధంగా ఎందుకు ఈ ప్రభుత్వం ఈ వ్యవసాయం పట్ల, రైతాంగం పట్ల ఎందుకు చిన్నచూపు చూస్తుందో అర్థం అవట్లే. చాలా బాధ అనిపిస్తుంది. మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. మీరు అట్టహాసంగా చెప్పారు కదా, నేను ఢిల్లీకి వెళ్ళాను, మీ మద్దతు ధర తీసుకొచ్చాం, మిర్చిని వచ్చి కొంటున్నాం, ఎప్పుడు కనీ విని జరగనట్టుగా మేము వచ్చి కేంద్రాన్ని ఒప్పించాం అని చెప్పారు కదా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకి వెళ్ళి రైతుల కష్టాలు తెలుసుకుంటున్న నేపథ్యంలో 11,700 రూపాయల్ని మద్దతు ధరని పెట్టి ఆ ధరకు ఒకవేళ కానీ ఎవరైనా తక్కువకు అమ్మితే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి.
మదనపల్లి రోడ్డులోని శ్రీరామ్ నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన వైన్ షాప్ను తొలగించాలంటూ గత 20 రోజుల నుండి మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. సంసారం ఉన్న ఇళ్ల మధ్య ఏర్పాటు చేసిన ఈ వైన్ షాప్ మాకు వద్దు అంటూ మహిళలు ఎక్సైజ్ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఎక్సైజ్ శాఖ అధికారులు పట్టించుకోకపోవడంతో మహిళలు అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరికి ఫిర్యాదు చేశారు. మహిళల ఫిర్యాదుపై స్పందించిన జిల్లా కలెక్టర్ వెంటనే విచారణ చేపట్టి సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ ఎక్సైజ్ శాఖ అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు ఎక్సైజ్ శాఖ జిల్లా అధికారి మధుసూదన్, ఎక్సైజ్ శాఖ రాయచోటి సిఐ హిమబిందులు మద్యం షాప్ చుట్టుపక్కల ఉన్న స్థానికులను విచారించారు. ఇక్కడ వైన్ షాప్ తొలగించేందుకు తాము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదంటూ అధికారులకు మహిళలు తెగేసి చెప్పారు. గుడికి బడికి 100 మీటర్ల దూరంలో వైన్ షాప్ ఉండొచ్చని, ఇండ్ల మధ్య ఉండడం వంటివి తమ ఎక్సైజ్ శాఖ చట్టంలో ఎక్కడా లేదంటూ జిల్లా అధికారి మధుసూదన్ మీడియాతో చెప్పుకొచ్చారు. వైన్ షాప్ నిర్వాహకులను కాలనీ వాసులతో తాము మాట్లాడడం జరిగిందని, ఇరువురు నుండి అభిప్రాయాలను సేకరించామని, నివేదికలను కలెక్టర్కు అందజేస్తామని ఎక్సైజ్ శాఖ జిల్లా అధికారి మధుసూదన్ తెలిపారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
ఓనర్తో మాట్లాడి వినండి వినండి. ఓకే ఓకే, ఉండండి ఉండండి ఉండండి. ఈమె చెప్పేది చేయించండి. ఈ రోజు నుంచి ఈమె బాధ్యత అది.
మేడం చెప్తారు, కొన్ని రోజులు పోతే మళ్ళా రొటీన్ అయిపోతుంది.
తాపుతున్నారనుకోండి, ఎప్పుడు నెగిటివ్ మైండ్తో ఉండకు నువ్వు. పైన తాగియకుండా చేస్తుంది ఈమె. మిగతాదంతా
మాకెవ్వరికి అయితే ఇక్కడ ఉండేదైతే మాకైతే
ఒకరికి నీకు ఇష్టం లేనంత మాత్రాన అది
నాకు ఒకదానికి కాదు సార్, ఇంతమంది.
మీ అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్, నా పేరు మధుసూదన్. ఇక్కడ మదనపల్లె మెయిన్ రోడ్లో బ్యాక్ సైడ్ గల శ్రీరామ్ నగర్ వీధికి రావడం జరిగింది. ఇక్కడి ఈ శ్రీరామ్ నగర్ వీధికి చెందిన కొందరు మహిళలు మన కలెక్టర్ సార్ గారికి నిన్న ఇక్కడున్న వైన్ షాప్ గురించి కంప్లైంట్ చేయడం జరిగింది. సారు ఏం చెప్పాడంటే, ఆ మహిళలతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని అవి రిజాల్వ్ చేయండి, మీ షాపును రూల్స్ ప్రకారం ఉంటే ఉంచనివ్వండి, అదర్వైజ్ రూల్స్కు వ్యతిరేకంగా ఉంటే షిఫ్ట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా నేను, మా రాయచోటి ఎస్హెచ్ఓ గారు అందరం కలిసి ఈ మహిళలతో మాట్లాడడం జరిగింది. ప్రస్తుతం ఈ షాపు అయితే ఏపీ ఎక్సైజ్ రూల్స్ 2024 ప్రకారము ఖచ్చితంగా రూల్ 24 ప్రకారము ప్రభుత్వం విధించిన నిబంధనల మేరకే ఉంది. ఈ షాపుకు మెయిన్ డోర్ వచ్చేసి మదనపల్లె రాయచోటి టౌన్లో మదనపల్లె మెయిన్ రోడ్డుకు అభిముఖంగా ఉంటుంది. ఈ శ్రీరామ్ నగర్కు ఈ షాపుకు ఎలాంటి సంబంధం లేదు. శ్రీరామ్ నగర్కు ఎనికి భాగమే ఈ షాపు భాగం. దీనికి డోర్లు గిర్లు ఎనికికి ఏ ఒక్క కస్టమర్ కూడా ఈ వీధికి వచ్చే ప్రశ్నే లేదు. ఈ వీధికి ఈ షాపుకు పక్కన ఉన్న ఒక మహిళ ఏదో స్మెల్ వస్తూ ఉందని చెప్పింది. దాన్ని తీసేయమని, బాత్రూము తలుపులు బిగించమని ఆదేశించడం జరిగింది. ఈ షాపు వెనకాల ఒక డోర్ ఉంది, దాన్ని బంద్ డోర్ అంటే గేట్ ఇది, దాన్ని కూడా బంద్ చేసేసాము. ఇంకా వేరే ఇతర పైన కన్జంప్షన్ జరుగుతుంది అని కంప్లైంట్ చేశారు. అక్కడ కూడా జరగకుండా మేము నిరోధించడం జరిగింది. ఈ మహిళల యొక్క విజ్ఞప్తిని, మూడు విజ్ఞప్తుల్ని పరిగణలోకి తీసుకున్నాము. ఆ మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారు చెప్పిన పాయింట్లన్నీ ఎస్హెచ్ఓ గారికి చెప్పి టోటల్గా వాళ్ళ గ్రీవెన్సెస్ను రిజాల్వ్ చేయడం జరిగింది. పైన మందు అనేదికి తాగరు. పైన మేము ఇచ్చినది లైసెన్స్ కింది దానికి.
రూల్స్ ఉన్నాయి.
పైన మందు తాగితే కన్జంప్షన్ ఉంటే కేసు రాసి క్లోజ్ చేస్తాం.
మా పిల్లలు కూడా ఇట్లే వస్తారు. మధ్య.
నివాసాల మధ్య పెట్టుకో అంటే మహిళల విజ్ఞప్తిని మాత్రము కన్సిడర్ చేస్తాము.
వాల్మీకి సంఘం నాయకులు విజిఆర్ కొండయ్య మాట్లాడుతూ మాలో మాకు చిచ్చు పెట్టే రాజకీయాలు మానుకోండి. మాజీ ఎమ్మెల్యేపై ఘాటు వ్యాఖ్యలు చేసిన వాల్మీకి సంఘం నాయకులు విజిఆర్ కొండయ్య బోయ శాంతను చైర్పర్సన్గా కొనసాగించాలి.
వాల్మీకి బిడ్డ అయినటువంటి శాంతమ్మ గారికి సంఘీభావం తెలపడానికి ఎమ్మిగనూరు నుంచి వాల్మీకి సంఘం తరఫున రావడం జరిగింది. మరి ఎంతో నిజాయితీతో పనిచేసినటువంటి శాంతమ్మ గారిని ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టి దింపేయడం చాలా తప్పది. ఆమెకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా వాల్మీకి సంఘం తరఫున అన్ని సుమారుగా జిల్లాలో ఉండే వాల్మీకి సంఘాలన్నీ కూడా ఆమెకు సంఘీభావం తెలపడానికి బయలుదేరి వస్తా ఉన్నారు. మరి ప్రతిరోజు కూడా ఆదోనికి చాలా మంది రావడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయము. ఒకవేళ 2.5 సంవత్సరాలు అయిన తర్వాత ఇంకో 2.5 సంవత్సరాలు ఉంటే అది వేరే విషయము. మరి ఉండే ఒక సంవత్సరానికి మరి అవిశ్వాస తీర్మానం పెట్టి ఆమెను దింపాలనుకోవడం చాలా పొరపాటు.
ఇలాంటి నిజాయితీగా ఉండే చైర్మన్ని ఇంకా సహకరించి వాళ్ళకి మద్దతు తెలిపేది వదిలిపెట్టి మరి ఈరోజు వేరే వాళ్ళకి ఇస్తాము, అది కూడా వాల్మీకులకే ఇస్తామని వాల్మీకులు వాల్మీకులకే చిచ్చు పెట్టేటట్లా రాజకీయ నాయకులు పావులు కదుపుతున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఒకవేళ ఇక్కడే కాదు ఉండేది, మొత్తం టోటల్ గా మన కర్నూలు జిల్లాలో కాకుండా అనంతపురం జిల్లాలో కూడా వాల్మీకులు దండిగా ఉన్నారు. మరి వాళ్ళు కూడా సంఘీభావం తెలపడానికి ఆదోని రాబోతున్నారు. వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. కాబట్టి రేపటి నుంచి భారీ ఎత్తు సంఖ్యలో వాల్మీకులు ఆమె మద్దతు తెలపడానికి వస్తున్నారని చెప్పేసి మీ ముఖంగా తెలియజేస్తా ఉన్నా. విజిఆర్ కొండ, ఎమ్మిగనూరు.
మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి 63వ జన్మదిన వేడుకలు పార్టీ ఆఫీసులో ఘనంగా జరిగాయి. అదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. సాయి ప్రసాద్ రెడ్డి నివాసంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ వేడుకల్లో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Adoni municipal vice chairman Narasimhulu మాట్లాడుతూ సాయి ప్రసాద్ రెడ్డి అదోని నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని, ఆయన ఒక తిరుగులేని నాయకుడిగా ఎదిగారని ఈ సందర్భంగా పలువురు వ్యక్తులు కొనియాడారు. వారి సేవలను స్మరించుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
బ్లడ్ ఇస్తున్నాం. ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి బర్త్డే గురించి బ్లడ్ ఇస్తున్నాం. నా పేరు వి నర్సప్ప. సాయి ప్రసాద్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేస్తున్నాము. పిఎస్పి ఏడిపి వాళ్ళకి డొనేట్ చేస్తున్నాం.
టీడీపీ వాళ్ళకి డొనేట్ చేస్తున్నావు. మీ పేరు?
నా పేరు వి నర్సప్ప.
ఏ ఊరు మీది?
కప్టి నాగలాపురం.
కబ్డి.
కప్టి నాగలాపురం.
ఓకే.
ఇక్కడ వచ్చేసినటువంటి అభిమానులకు, కార్యకర్తలకు వైఎస్ఆర్ పార్టీ సాయి ప్రసాద్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు, అలాగనే ఈరోజు ఎంతో ప్రేమతో అభిమానంతో సీనియర్స్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు చేసిన సేవల గురించి, ఆయన చేసిన సేవల గురించి దేవదాస్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా గౌరవనీయులు ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎంతో ఆదరించి అభిమానించే నాయకులు ఈరోజు, ఎందుకంటే ఆయనది డేట్ ఆఫ్ బర్త్ 1963, ఈరోజు 62 దాటి 63లోకి ఎంటర్ అవుతున్నాడు. భవిష్యత్తులో ఇంకా ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆదోని నియోజకవర్గంకి గతంలో ఎంత కృషి చేసినాడో ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ కృషి చేసే రోజులు వస్తాయని మేము ఎంతో ఆశిస్తున్నాము. ఈరోజు ఆయన ఇక్కడ పట్టణంలో లేకపోయినా కూడా ఎంతో మంది పార్టీ నుంచి ఎన్నుకోబడిన ప్రతినిధులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఒక ప్రక్క మైనారిటీ నాయకులు అయితేనేమి అందరూ స్వచ్ఛందంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు వచ్చిన మహిళా నాయకులకు అందరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భం ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, ఎవరు కూడా మాట్లాడేటోళ్ళు లేరు. కానీ ఈ సందర్భంగా ఒక మనిషి జీవితము సార్థకం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈయనకు భగవంతుడు విద్యార్థులు, విద్యార్థి సంఘాల వాళ్ళు అక్కడ పోయి నిరాహార దీక్షలు చేసినారు కాలేజీ దగ్గర. ఎన్నోసార్లు మనం కూడా ఎమ్మిగనూరుకో కర్నూలు పోతుంటాము. కాలేజ్ వరకు జరిగేటప్పుడు లేబర్ అక్కడ చేసే పనులు కానీ, వర్కర్స్ కానీ, స్టాఫ్ కానీ 1 గంట 2 గంటలు అయితే వాళ్ళు ఫోన్ చేసి అక్కడుండే కుక్కలు అనాలా దాని డాగ్, ఎందుకంటే విశ్వాసమైన కుక్కలు అవి. కుక్క జాతి అనేది ఫస్ట్ మన మనుషుల కంటే ముందు కుక్కలు చంద్రమండలంలో పోయినవి. రష్యన్ హిస్టరీ ఇది. ఆ కుక్కలు 1 గంట అప్పుడు 20 కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు చూస్తే నాకు ఎంత బాధలేస్తుందంటే అలాంటి మెడికల్ కాలేజీని క్యాన్సిల్ చేసిన చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. దాని గురించి అసెంబ్లీలో మాట్లాడరు కానీ వాళ్ళు స్వతహాగా ఏదో దాన్ని ఏమంటారు, సెల్ఫ్ డబ్బాలు అంటారు, దాన్ని సెల్ఫ్ కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇంకా మాట్లాడే సమయం బాగుంది. ఆయనకు, ఆయన కుటుంబానికి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వన్స్ అగైన్ విశేష అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అక్క ఇప్పుడు మన sister.
To you. Happy birthday to you. Happy birthday to you, Sayanna. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sai Prasad Reddy.
ఫోటో మీరు అందరినీ సహకరిస్తే కదా మీరు. సార్ కొంచెం మీరు సార్, మీరు కూడా వెనక్కి పోండి సార్. సార్ వెనక్కి పోండి సార్. సార్ వెనక్కి పోండి సార్. సార్ ప్రెషర్ ఇంకా వెనక్కి రండి సార్. సార్ ప్రెషర్ ఇంకా వెనక్కి రండి సార్. సార్ ప్రెషర్ నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి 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 నాయకత్వం.
స్టార్ట్.
ఈరోజు మా ప్రియతమైన నాయకుడు, మా ఆరాధ దైవం ఆధుని శాసనసభ మాజీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఈరోజు పుట్టినరోజు 62 నుంచి 63లోకి అడుగు పెట్టడం జరిగింది. మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, వాళ్ళ అన్న కుటుంబానికి, ప్రతి ఈ ఆదోని ప్రజలు ఆ భగవంతుని ఆశీస్సులు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు ఆయన నమ్ముకునే కార్యకర్తగా, ఆయన నమ్ముకునే ఒక వీర అభిమానిగా ఈరోజు చాలామంది అన్న బర్త్డేకి వచ్చి కేక్ కట్ చేసి కౌన్సిలర్లు కానీ, లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ అందరూ వచ్చి ఈరోజు అన్న బర్త్డే కేక్ కట్ చేసి సంతోషంగా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఆదోని ప్రజలు అందరి తరఫున మనస్ఫూర్తిగా మాజీ శాసనసభ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ దేవుని ఆశీస్సులు, ఆదోని ప్రజల ఆశీస్సులు అన్నికి చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమంతా అన్ని
మహావిశాఖ నగరపాలక సంస్థలో ప్రస్తుతం ఉన్న పాలకపక్షాన్ని మార్చాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారని జనసేన ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ పిడుగు హరిప్రసాద్ అన్నారు. పాత గాజువాక తెదేపా కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుని కలిసిన అనంతరం పల్లాతో కలిసి ఆయన కాసేపు మీడియాతో ముచ్చటించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తున్న నేపథ్యంలో పట్టణాలు అనేవి అభివృద్ధి దిశగా రాణించాలంటే అక్కడ అధికార పార్టీ పాలన సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గ్రేటర్ విశాఖ మేయర్ పీఠం సాధనే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామన్నారు. పల్లా మాట్లాడుతూ కూటమితో ప్రయాణం చేయాలనే ఉద్దేశంతో వైసీపీలో కార్పొరేటర్లు ముందుకు వస్తున్నారని, తామెవరిపైనా ఒత్తిడి తేవడం లేదన్నారు. గత 5 ఏళ్లలో విశాఖ నగరాన్ని నిర్లక్ష్యంగా వదిలేశారని ఆరోపించారు.
కొంచెం గురుగారు మీరు ఆగు, తీయన్నా. నువ్వు కనకన్న అటు వెళ్ళి అన్న.
అర్బన్ ఏరియాస్లో అభివృద్ధి కోసం అధికారంలో ఉన్నటువంటి పక్షంతో మమేకమై ఉన్నటువంటి లోకల్ బాడీస్ ఉంటే అభివృద్ధి ఎక్కువగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం మేము. కనుక ఇక్కడ చాలా మంది అటు వైసీపీలో గెలిచి కూటమితో ప్రయాణం చేయాలనే ఉద్దేశం చాలా మంది ఉన్నారు. కొంతమంది బీజేపీలోకి వెళ్ళారు, కొంతమంది జనసేనలోకి వెళ్ళారు, కొంతమంది టీడీపీలోకి కూడా రావడం జరిగింది. అయితే ఇందులో మీరు అందరూ ప్రధానంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేసేది, ఎవరిని కూడా మేము బలవంతం పెట్టట్లేదు. కేవలం విశాఖపట్నాన్ని అర్బన్ ఏరియాస్లో గత 5 సంవత్సరాలుగా నెగ్లెక్ట్ చేసింది వైసీపీ ప్రభుత్వం, మేయర్ కింద ఉండి కూడా. కనుక ఈ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేయాలి, ఇది ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయాలన్న ఒక ఉద్దేశంతో అటు ముఖ్యమంత్రి గారు, అటు అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా ఆలోచనలు, దాన్ని కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం రావడం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే జనసేన మరి మన ఘనంగా ప్లేనరీ చేసుకున్నారు, వారికి సక్సెస్ అయినందుకు ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ప్రభుత్వాలు మారంగానే లోకల్ బాడీస్లో కూడా పాలక పార్టీలు పాలక పక్షాలు మారుతూ ఉంటాయి. అందులో భాగంగా ఇక్కడ పాలక పక్షాన్ని మార్చాలని ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా గతంలో పాలకపక్షంగా అయితే వైఎస్ఆర్సీపీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూటమి వైపు చూస్తున్నారు. పాలన మంచి పరిపాలన కూటమి ప్రభుత్వం అందిస్తుందన్న ఉద్దేశంతో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి లోకల్ బాడీస్లో కూడా అదే పక్షాలు అధికారంలో ఉంటే అభివృద్ధి మరింత వేగంగా జరుగుతుందన్న ఉద్దేశంతో ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. మేము కూడా ప్రజల అభిష్టానికి అనుగుణంగా ముందుకెళ్తున్నాం.
కార్పొరేటర్లు కూడా
కార్పొరేటర్లు టచ్లో ఉన్నారు. తప్పకుండా కూటమి పాలకపక్షం కార్పొరేషన్లో ఏర్పాటు అవుతుంది.
ఇప్పుడు ఆవిర్భావ సభ
ఆవిర్భావ సభ మీ అందరికీ తెలిసిందే, గ్రాండ్ సక్సెస్. అనుకున్న దానికంటే ఎక్కువ మంది ప్రజలు వచ్చి ఆ సభని ఆశీర్వదించారు. జనసేనకి ప్రతి ఏటా పద్ధతులు మారకుండా ఒకే రకమైన పద్ధతి అవలంబిస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కూటమిలో భాగస్వామిగా ఉన్నాం కాబట్టి ముందు పరిపాలన మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. చంద్రబాబు గారి నాయకత్వంలో ముందుకు వెళ్తున్నాము. ప్రజలకి ఏదైతే వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాలన్నీ నెరవేర్చే విధంగా ప్రజెంట్ కృషి జరుగుతుంది. ఆ తర్వాత పార్టీ అంతర్గతంగా మార్పులు చేర్పులు చేస్తాం.
నామినేటెడ్.
తెలుగుదేశం బీజేపీతో ఒక అవగాహన, సంపూర్ణమైన అవగాహన ఉంది. ఎప్పటికప్పుడు నాయకులంతా కూర్చొని మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలోనూ మాట్లాడుకొని ఏ పొరపాచాలు లేకుండా సజావుగా సాగే విధంగా పదవులన్నీ పంపకం జరుగుతున్నాయి.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో మంగళవారం ఉద్యోగ విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో పలువురు విద్యార్థులు పలు ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు పొందిన వారికి ఉద్యోగ పత్రాలను అందజేశారు. అలాగే కాకినాడ కైట్ కాలేజీలో చదివిన నర్సీపట్నం విద్యార్థులకు కూడా స్పీకర్ చేతుల మీదుగా ఉద్యోగ పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ 1985లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాను టెక్నికల్ మినిస్టర్గా పనిచేసిన సమయంలో నర్సీపట్నంలో పాలిటెక్నిక్ కాలేజీ స్థాపించామని గుర్తు చేసుకున్నారు. ఆరంభంలో డిప్లొమా, ఈసీఈ మరియు మెకానికల్ ఇంజనీరింగ్ కోర్సులు మాత్రమే ఉండగా 1986లో మైనింగ్ ఇంజనీరింగ్ కోర్సును ప్రారంభించామని తెలిపారు. 40 సీట్లతో ప్రారంభమైన ఈ కోర్సులు ప్రస్తుతం 66 సీట్లకు పెరిగాయని, ప్రతి కోర్సులో సుమారు 75% మంది విద్యార్థులు చేరుతున్నారని అన్నారు. పాస్ శాతం 75 నుంచి 96% వరకు ఉందని, ఈ విద్యాసంస్థ నుంచి పాస్ అయిన విద్యార్థులు అన్ని రంగాల్లో తమ ప్రతిభను చాటుకుంటున్నారని ప్రశంసించారు. ఈ ఏడాది క్యాంపస్ సెలక్షన్లో ఈసీఈ బ్రాంచ్లో 50 మంది, మెకానికల్ బ్రాంచ్లో 39 మంది, మైనింగ్ బ్రాంచ్లో 6 మంది సహా మొత్తం 95 మంది విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లభించాయని తెలిపారు. అదేవిధంగా నర్సీపట్నం పాలిటెక్నిక్ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఏ కోర్సులు కూడా తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అంతేకాకుండా క్లాస్ రూమ్స్ మరియు మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తానని తెలిపారు.
ఓకే అమ్మా, thank you. వర్షం కూడా ఆడుతున్నారు హ్యాపీగా.
లేకపోవచ్చు. కానీ నాకు ఆ జీవితాంతకాలం కూడా ఈ కాలేజీని చూస్తే ఆ రోజు మన చేతుల మీద జరిగిందన్న సంతృప్తి నాకు ఉంటుంది. ఇవాళ కాలేజీలు చెప్పారు, ఇందాక ప్రిన్సిపాల్ గారు నన్ను ఇన్వైట్ చేయడానికి వచ్చినప్పుడు నేను అడిగాను, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి, పర్సంటేజ్ ఏంటి అని అడిగాను. వారు చెప్పిన తర్వాత చాలా ఆనందపడ్డాను. ఇంక అంతకంటే ఏముంటుంది, మాకు కావాల్సింది ఏముంటుంది? మన పెట్టిన కాలేజీలో ఇంతమంది కుర్రవాళ్ళు చదువుకున్నారు, ఇంతమంది ప్లేస్మెంట్స్ వచ్చాయి, ఇన్ని కుటుంబాలు బాగుపడ్డాయంటే అంతకంటే ఆనందం నాకు ఎందుకంటే ఏముండదు. అంచేత ఈవేళ నర్సీపట్నం కాలేజీలో మీకు తెలుసు, ఒకసారి మనం ప్రెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్పాలా, 1985లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు టెక్నికల్ మినిస్టర్గా అప్పుడు నర్సీపట్నంలో పాలిటెక్నిక్ కాలేజీ స్థాపించేవాడి. 86లో గుర్తింపు పొందిన రెండు కోర్సులు డిప్లొమా ఈసీఈ మరియు మెకానికల్ ఇంజనీర్ ఆ రోజు పెట్టడం జరిగింది. తర్వాత అప్పుడు క్లాస్ రూమ్స్ కూడా, అంటే అప్పుడు సరిపడ్డ క్లాస్ రూమ్స్ మనం కట్టుకున్నాం. ఈ సైట్లు కూడా ఇప్పుడు చాలా మంది నాయకులు మాట్లాడుతూ ఉంటారు, గవర్నమెంట్ భూములను ఆక్రమించుకుంటారు. ఆ రోజు ఈ ల్యాండ్ అంతా మొత్తం 14 ఎకరాలు వస్తుంది, 14 ఎకరాల ల్యాండ్ ఇది. మా తాతయ్య గారు అంటే మా మదర్ ఫాదర్ది ల్యాండ్. అతను ఎక్సెస్ ల్యాండ్ గా వచ్చి డిక్లేర్ చేశారు. ఎక్సెస్ ల్యాండ్ గా డిక్లేర్ చేసి ఒకటే కండిషన్ పెట్టారు, నేను ఎక్సెస్ ల్యాండ్ ఇచ్చేస్తాను గవర్నమెంట్కి, కానీ 14 ఎకరాలు కూడా ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి ఇస్తేనే ఇస్తానని చెప్పుకుంటున్నారు. అప్పుడు ఆ ల్యాండ్ అప్పుడు కలెక్టర్ గారు ఏంటంటే ఈ ల్యాండ్ అంతా పేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇచ్చి హౌసింగ్ కడదాం అనుకున్నారు. కానీ నేను ఒప్పుకోలేదు. మా తాతయ్య గారి కోరిక ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కావాలా, అంటే పాలిటెక్నిక్ కాలేజ్ నేను శాంక్షన్ చేస్తాను, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టండి, అలాగే పెట్టుకోండి అంటే ఓకే అన్నారు కలెక్టర్ గారు. ఆ విధంగా ఇక్కడ ల్యాండ్ ఇవ్వడం, సిటీ టౌన్కు దగ్గరగా ల్యాండ్ ఇవ్వడం, ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తాను. అలాగే మీకు తెలుసు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.